రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్న బియ్యం పంపిణీ పెద్దపల్లి జిల్లాలో ప్రారంభమైంది. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, ఎమ్మెల్యే విజయరమణారావు లబ్ధిదారులకు సన్న బియ్యం పంపిణీ చేశారు. జిల్లాలో నాలుగు వందల పదిహేను రేషన్ షాపుల ద్వారా మూడు వేల రెండు వందల మెట్రిక్ టన్నుల బియ్యం పంపిణీ చేస్తున్నట్లు కలెక్టర్ శ్రీహర్ష తెలిపారు. పెద్దపల్లితో పాటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కూడా ఇక్కడి నుంచి బియ్యం అందిస్తున్నామన్నారు. కొలతల్లో లోపం లేకుండా పంపిణీ చేయాలని డీలర్లను కలెక్టర్ ఆదేశించారు. ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ తెలంగాణలోనే సన్న బియ్యం పంపిణీ జరుగుతోందని, నియోజకవర్గంలో యాభై ఐదు రేషన్ దుకాణాల ద్వారా ఈ కార్యక్రమం చేపడుతున్నామని చెప్పారు.
నుంచి వచ్చిన సిఎంఆర్ రైస్ ఇప్పుడు సన్నబియ్యం ద్వారా ఇస్తున్నాం. ఇప్పటి నుంచి నెక్స్ట్ ఫైవ్ డేస్ మన డిస్టిక్లో అన్ని ఫేర్ ప్రైస్ షాప్లు నాలుగు వందల పదమూడు ఫేర్ ప్రైస్ షాప్స్ ఉన్నాయి. అన్ని చోట్ల కూడా సన్నబియ్యం ఎప్పుడు ఇప్పుడే కాదు, ఇప్పటి నుంచి ప్రతి నెల ఇస్తా ఉన్నాం. సో దానికి అన్ని అరేంజ్మెంట్స్ గవర్నమెంట్ సైడ్ నుంచి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి మనం చేసాము. ఇప్పటికీ ఈ పాయింట్ ఆఫ్ టైంలో నాలుగు లక్షల కేజీల రైస్ అనేది మనం అన్ని ఫేర్ ప్రైస్ షాప్స్లో పెట్టడం జరిగింది. మనకి సఫిషియెంట్గా క్వాలిటీ క్వాంటిటీ ఉన్నాయి. సో అదే అదే విధంగా లాస్ట్ టైం మనం పెద్దపల్లిలో చాలా ఫైన్ వెరైటీ మనం చేయడం వల్ల బోనస్ చాలా కొన్నాం. ఇక్కడ నుంచి మనం ఆసిఫాబాద్కి కూడా ప్యాడీ అనే అదే రైస్ అనేది మనం సిఎంఆర్ చేస్తున్నాం అనమాట.
ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి, ప్రజా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ మేరకు ఏదైతే మేనిఫెస్టో పెట్టిందో ఆ మేనిఫెస్టో పెట్టిన ప్రకారంగా ఇవాళ ప్రతి కుటుంబానికి ఒక వ్యక్తికి ఆరు కిలోల సన్న బియ్యం ఇచ్చే విధంగా కార్డుల నలుగురు ఉంటే నాలుగు ఆరుల ఇరవై నాలుగు కిలోల బియ్యం మరి ఆ కుటుంబానికి ఇచ్చే విధంగా ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది.